కృష్ణవేణి సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటి రక్షా గౌడ. సీరియల్లో రక్షా గౌడ, సయ్యద్ సోఫర్ జంటగా నటించారు. అయితే ఈ సీరియల్ అనుకున్నంత సక్సెస్ రేట్ రాకపోయినా రక్షా గౌడ్కి మాత్రం మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది అనే చెప్పొచ్చు. ఆ తర్వాత రక్షా గౌడ్ చేసిన గుప్పెడంత మనసు సీరియల్ తన కెరియర్కి టర్నింగ్ పాయింట్ అనే చెప్పొచ్చు. ఆ సీరియల్కు అంత క్రేజ్ రావడానికి రిషి వసుల రొమాంటిక్ సీన్స్, వాళ్ళ కెమిస్ట్రీ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ముఖేష్ మరియు రక్షా గౌడకి మంచి ఫ్యాన్ బేస్ పెరిగింది ఈ సీరియల్ ద్వారా. కానీ ముఖేష్ సినిమాలతో బిజీ అయిపోయారు. కానీ రక్ష మాత్రం గుప్పెడంత మనసు సీరియల్ తరువాత తెలుగు ఇండస్ట్రీకి దూరంగా ఉంది. సోషల్ మీడియాలో మాత్రం అడపాదడపా పోస్టులు పెడుతూ ఉంటుంది. అయితే రక్షా గౌడ గురించి ఒక న్యూస్ నెట్టింట హల్చల్ చేస్తుంది. అదేంటంటే త్వరలోనే రక్షా గౌడ కొత్త సీరియల్ ప్రాజెక్ట్తో ఎంట్రీ ఉందంట. జీ తెలుగులో కొత్త ప్రాజెక్ట్ సైన్ చేశా అంటూ లేటెస్ట్గా పోస్ట్ చేశారు. మీరంతా రక్షా గౌడ ఫ్యాన్స్ అయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.